బిహార్లో ఈ నెల 13న జరగనున్న నాలుగో విడత ఎన్నికలు పలువురు సీనియర్ నేతలకు కీలకంగా మారాయి. ఏడుగురు సీనియర్ నేతలు ప్రత్యక్షంగా, పరోక్షంగా తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. గత మూడు విడతల పోలింగ్లో అత్యల్ప ఓటింగ్ నమోదు కావడంతో వీరు మరింత కష్టపడుతున్నారు. ప్రజలను పోలింగ్ బూత్లకు తీసుకొచ్చి ఓటేయించుకోవాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇందులో ఇద్దరు కేంద్ర మంత్రులు, ఇద్దరు బీహార్ రాష్ట్ర మంత్రులు ఉన్నారు. నాలుగో విడతలో ఒక రాష్ట్ర మంత్రి తన కుమారుడికి వ్యతిరేకంగా ప్రచారం చేయాల్సి రావడం కొసమెరుపు.
ఈ నెల 13న జరగనున్న నాలుగో విడతలో బీహార్లో 5 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఏడుగురు సీనియర్ నేతలు ఇందులో ప్రత్యక్షంగా, పరోక్షంగా తమ అదృష్టం పరీక్షించుకుంటున్నారు. వారిలో కేంద్ర మంత్రులు గిరిరాజ్ సింగ్, నిత్యానంద్ రాయ్, బీహార్ రాష్ట్ర మంత్రులు అశోక్ చౌదరి, మహేశ్వరి హజారీ లాంటి నేతలు ఉన్నారు. ఇందులో ఒక రాష్ట్ర మంత్రి తన కుమారుడికి వ్యతిరేకంగా ప్రచారం చేయాల్సి రావడం గమనార్హం. దర్భంగలో 8, ఉజియార్పూర్లో 13, సమస్తీపూర్లో 12, బెగూసరాయ్ 10, ముంగేర్లో 12 మంది, మొత్తం 5 నియోజకవర్గాల్లో 55 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. గత 3 విడతల పోలింగ్లో అత్యల్ప ఓటింగ్ నమోదు కావడంతో ప్రజలను పోలింగ్ బూత్లకు రప్పించేందుకు సీనియర్ నేతలు మరింత కష్టపడుతున్నారు. మిథిలా సంస్కృతికి కేంద్ర స్థానమైన దర్భంగా రాజరిక పాలనలోనే అధిక కాలం కొనసాగింది. మామిడి తోటలకు ప్రసిద్ధి చెందిన దర్భంగా వివిధ నదుల వరదల కారణంగా ఏటా లక్షల మంది ఇబ్బంది పడుతుంటారు. ఇక్కడ ఈసారి భాజపా నుంచి సిట్టింగ్ ఎంపీ గోపాల్జీ ఠాకూర్, ఆర్జేడీ నుంచి లలిత్ యాదవ్, బీఎస్పీ నుంచి నందు మహవీర్ నాయక్ తలపడుతున్నారు. దర్భంగా లోక్సభ స్థానంలో యాదవులు, ముస్లింలు, బ్రాహ్మణుల ఆధిపత్యం ఎక్కువ. ముస్లింలే 3.5 లక్షల మంది ఉంటారు. యాదవులు, బ్రాహ్మణులు చెరో 3 లక్షల చొప్పున ఉంటారు. భూమిహార్, రాజ్పూతులు చెరో లక్ష మంది ఉంటారు. 2019 ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో గట్టి పోటీ సాగింది. ఈసారి అదే స్థాయిలో జరిగే అవకాశం కనిపిస్తోంది. యాదవులు, ముస్లింలే విజేతను నిర్ణయించనున్నారు. ఆర్జేడీ సీనియర్ నేత లలిత్ యాదవ్ దర్భంగాలో మూడోసారి పోటీ చేస్తున్నారు. భూమిహార్లకు గట్టి పట్టున్న బెగుసరాయ్ లోక్సభ స్థానంలో 2009 మినహా ప్రతిసారి ఆ వర్గానికి చెందిన వారే ఎన్నికవుతూ వస్తున్నారు. గత 10 ఎన్నికల్లో 9 సార్లు ఆ వర్గానికి చెందిన వారే ఎన్నికయ్యారు. ఒకప్పుడు బీహార్కు పారిశ్రామిక రాజధానిగా వెలుగొందిన బెగుసరాయ్లో కార్మికులే ఎన్నికల్లో కీలక పాత్ర పోషించేవారు. లెఫ్ట్ పార్టీలకు గట్టి పట్టుండేది. ఆ తర్వాత ప్రభుత్వాల నిర్లక్ష్యం కారణంగా ఈ ప్రాంతానికి పారిశ్రామిక కళపోయి పరిశ్రమలు మూతపడ్డాయి. 2009 వరకు ఇక్కడ సిపిఐ రెండో స్థానంలో నిలిచేది. 2014లో మోదీ హవాలోనూ సిపిఐ అభ్యర్థి 2 లక్షల ఓట్లు సాధించారు. 2019లో ఇక్కడి నుంచి కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ విజయం సాధించారు. 2014లోనూ ఆ పార్టీ గెలిచింది.
అంతకుముందు ఎన్డీఏ భాగస్వామి జేడీయూ విజయం సాధించింది. 2019లో సిపిఐ అభ్యర్థి కన్హయ్య కుమార్ కొంత పోటీ ఇవ్వగలిగారు. ఈసారి మళ్లీ భాజపా తరపున గిరిరాజ్ సింగ్ పోటీ చేస్తున్నారు. 19 లక్షల ఓటర్లున్న ఈ నియోజకవర్గంలో 19% భూమిహార్లే ఉన్నారు. మిగిలిన అగ్రవర్ణాల వారు 11%, ముస్లింలు 15%, 12% యాదవులు, 7% కుర్మీలున్నారు. భూమిహార్లు, అగ్రవర్ణాల వారు, కుర్మీల ఓట్లు కలిస్తే 37% వస్తాయనే నమ్మకంతో భాజపా ఉంది. ఇండియా కూటమి తరపున బరిలో నిలిచిన అవధేష్ కుమార్ రాయ్ ఈసారి గట్టి పోటీ ఇస్తున్నారు. డీమిలిటేషన్ తర్వాత 2008లో ఏర్పాటైన ఉజియార్పూర్లో జేడీయూ, భాజపాలే గెలుస్తూ వస్తున్నాయి. ఈ నియోజకవర్గంలో దళితులు 2 లక్షలకు పైగా, కొయిరి, కుర్మీలు 2 లక్షల మంది ఉన్నారు. ఆ తర్వాత యాదవ్లు 1.8 లక్షల మంది ఉన్నారు. ముస్లింలు 10% ఉన్నారు. బ్రాహ్మణులు, భూమిహార్లు గణనీయంగానే ఉన్నారు. ఇక్కడ గతంలో రెండుసార్లు గెలిచిన కేంద్ర మంత్రి నిత్యానందరాయ్ మరోసారి భాజపా తరపున పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో ఆర్ఎల్ఎస్పీ తరపున పోటీ చేసిన ఉపేంద్ర కుష్వాహా రెండో స్థానంలో నిలిచారు. డీమిలిటేషన్ తర్వాత ఈ నియోజకవర్గంలో యాదవ్ల ప్రాబల్యం తగ్గింది. ప్రస్తుతం ఓబీసీలే ఇక్కడ విజేతను నిర్ణయిస్తున్నారు. ఈసారి ఆర్జేడీ తరపున సీనియర్ నేత అలోక్ మెహతా మరోసారి బరిలోకి దిగారు. గత 2 ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. వరదల కారణంగా నిరాశ్రయులైన వారికి పునరావాసం కల్పించడంలో తమకు ఎవరూ సాయం చేయడం లేదనే అసంతృప్తి ఇక్కడి ప్రజల్లో ఉంది. విద్యుత్ సౌకర్యాలు ఈ ప్రాంతంలోని గ్రామాల్లో సరిగా ఉండవు. భాజపా ఓబీసీలపై, ఆర్జేడీ ముస్లిం యాదవ్ సమీకరణాలపై ఆధారపడుతున్నాయి. అయితే గత ఎన్నికల్లో యాదవ్ వర్గానికి చెందిన నిత్యానందరాయ్ వెంట యాదవ్లు నడిచారు. మరి ఈ ఎన్నికల్లో ఎవరి వెంట ఉంటారో చూడాలి. బీహార్లోని అత్యంత వెనుకబడిన నియోజకవర్గంగా గుర్తింపు పొందిన సమస్తీపూర్లో ఆసక్తికర పోరాటం నెలకొంది. ఎస్సీ నియోజకవర్గమైన ఇక్కడ నితీష్ కేబినెట్లోని మంత్రి అశోక్ చౌదరి కుమార్తె శాంభవి లోక్జన్ శక్తి ఎల్జేపీ తరపున పోటీ చేస్తున్నారు. ఆమెపై మరో రాష్ట్ర మంత్రి మహేశ్వరి హజారీ కుమారుడు సన్నీ హజారీ కాంగ్రెస్ నుంచి బరిలోకి దిగారు. అయితే ఒకే పార్టీలో ఉన్న ఇద్దరు మంత్రుల పిల్లలు ప్రత్యర్థులుగా తలపడుతుండటంతో విచిత్రమైన పరిస్థితి నెలకొంది. శాంభవి తరపున అశోక్ తీవ్రంగా ప్రచారం చేస్తుండగా మహేశ్వరి హజారీ ప్రచారానికి దూరంగా ఉన్నారు. దళితులు అధికంగా ఉండే ఇక్కడ భూమిహార్లు గణనీయంగా ఉంటారు. భూమిహార్ వర్గానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకున్న ఎల్జేపీ అభ్యర్థి శాంభవి దళితులతో పాటు భూమిహార్ల మద్దతు తనకు లభిస్తుందని భావిస్తున్నారు. యాదవులు, ముస్లింల ఓట్లపై కాంగ్రెస్ అభ్యర్థి ఆధారపడుతున్నారు.
అత్యంత వెనకబడిన రాష్ట్రంగా పేరొందిన బీహార్లోని అన్ని నియోజకవర్గాల కంటే ముంగేర్లో అత్యధిక అక్షరాస్యులు ఉంటారు. ఇక్కడ అక్షరాస్యత 73.3% ఉంది. దీంతో పాటు ఇక్కడ అనేక ప్రఖ్యాత విద్యా సంస్థలు ఉన్నాయి. ముంగేర్లో జేడీయూ తరపున లలన్ సింగ్, ఆర్జేడీ తరపున గ్యాంగ్స్టర్ అశోక్ మహతో భార్య అనితాదేవి మహతో బరిలో దిగారు. తాను జైలులో ఉండడంతో అశోక్ తన భార్యను రంగంలోకి దించారు. మరోవైపు ఈ ప్రాంతంలో పట్టున్న మరో గ్యాంగ్స్టర్ అనంత సింగ్ పెరోల్పై విడుదలై లలన్ సింగ్ కు మద్దతుగా ప్రచారంలోకి దిగారు. ముంగేర్లో 3 లక్షల మంది దళితులున్నారు. ఆ తర్వాత ఓబీసీలు 2 లక్షల మంది ఉన్నారు. అగ్రవర్ణాల వారు 2 లక్షల మంది, రాజ్పూతులు 1.5 లక్షల మంది ఉన్నారు. ఇక్కడి యాదవులు, ముస్లింలు ఆర్జేడీ అధినేత లాలు వెంట నిలుస్తున్నారు. వారు 3 లక్షల వరకు ఉంటారు.